Hello people, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈరోజు అయితే ఒక ½ kg ఉసిరికాయలతో నిల్వ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో మీకు నచ్చితే ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే మనమైతే ½ kg ఉసిరికాయలను తీసుకొని అయితే వాటర్లో వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క ఉసిరికాయను అయితే ఒక్కొక్క పొడి క్లాత్తో తీసుకొని నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఒక వాటర్ అన్న డ్రాప్ లేకుండా, లేకపోతే ఒక ఫ్యాన్ గాలి కిందైనా ఆరబెట్టుకోవాలి. ఇలా ఉసిరికాయకు అనేది చెమ్మ అనేది ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఉసిరికాయ అనేది పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇక ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనము ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడైతే ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఒకవేళ మిగిలితే మనము తాలింపు అనేది ఇందులోనే పెట్టుకోవచ్చు. తర్వాత అన్ని ఉసిరికాయలు అయితే ఇక్కడ ఒకేసారి వేస్తున్నాను. మీకు కనుక చిన్న ముక్కుడు అయితే మాత్రమే కొద్ది కొద్దిగా వేసుకొని అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే మనము పొట్టు తీసిన వెల్లుల్లి అయితే వేసుకొని కచ్చాపచ్చ దంచుకొని పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు అయితే కొద్దిగా వేంపుకోవాలి. దీన్ని అయితే మిక్సర్ జాలేసి మిక్సీ పొడి కొట్టుకోవాలి. మెంతులు కూడా వేసుకున్నాక ఆల్రెడీ మెంతిపిండి ఉంది కాబట్టి పొడి పట్టుకోలేదు. మీకు లేకపోతే మెంతులు కూడా 2 టేబుల్ స్పూన్ అయితే వేయించుకొని అది కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే మనకు ఉసిరికాయలు అయితే వచ్చేసాయి కదా. ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యా లేదా అని తెలుసుకోవడం కోసం అయితే మనం ఒక ఉసిరికాయని తీసుకొని ఫోర్కుతో అయితే గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకున్నప్పుడు ఈజీగా ఫోర్క్ అనేది దిగితే ఉసిరికాయ అనేది లోపలి దాకా కుక్ అయినట్టే. ఇలా కుక్ అవ్వడం వల్ల మనకు ఉసిరికాయ అనేది పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనమైతే పొట్టు తీసిన వెల్లుల్లి అయితే వేసుకోవాలి. తర్వాత మనం 4 ఎండుమిర్చిలు అయితే తీసుకొని మధ్యలోకి తుంచుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇప్పుడు మనం కచ్చాపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిశ్రమాన్ని అయితే కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అయితే మళ్ళీ ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న మనమైతే ఉసిరికాయలకైతే కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసుల కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ దొడ్డుమిరపకాయల కారం అయినా కూడా మనం 2.5 గ్లాసులు అయితే పడుతుంది. మనకు బయట కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది పచ్చడి కారం అనేది. అది మీరు తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు. కాకపోతే సాల్ట్ అనేది ఎక్కువ పడుతుంది. నేను నార్మల్ కారపొడి వాడుతున్నాను. సో నాకు హాఫ్ గ్లాస్ అనేది సాల్ట్ పడింది. అందులో కారం దాంట్లో సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి హాఫ్ గ్లాస్ పడింది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల ఆవాల పొడి, 1 టేబుల్ స్పూన్ అలా మెంతిపిండి అయితే వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత ఒకసారి అయితే మొత్తం కలబెట్టుకోవాలి. ఇక్కడ మనకు కారం అనేది ఉసిరికాయకు ఇంకా పడుతుందా లేదా అనేది మనకి ఇక్కడ అర్థమైపోతుంది. మనం ఇలా కలుపుకోవడం వల్ల. మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా అయితే కారం అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనికి మొత్తానికి అయితే ఒక గ్లాస్ నిమ్మకాయ రసం అయితే పడుతుంది. ఈ నిమ్మకాయ రసం అనేది 5 నిమ్మకాయలు ఇంత పెద్ద సైజు అయితే మనకు ఒక గ్లాస్ నిమ్మకాయ రసం వస్తుంది. తర్వాత మనం మిగిలిపోయిన కచ్చపచ్చ దంచుకున్న అయితే వెల్లుల్లి అయితే తీసుకొని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చల్లార్చిన ఆయిల్ అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ మనకు ఉప్పు కారం అనేది సరిపోతుందా లేదా అనేది ఇక్కడే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ సాల్ట్ అనేది నాకు కొద్దిగా తక్కువ పడింది. సో నేనైతే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను.
1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. నాకు ఇక్కడ ఆయిల్ కూడా కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. సో కొద్దిగా అయితే ఆయిల్ అనేది హీట్ చేసుకుని చల్లారాకైతే ఇందులో కలుపుకున్నాను. సో మనము ఒకవేళ 2 డేస్ నిల్వ స్టోర్ చేసుకున్నాక కూడా కలుపుకోవచ్చు. కాకపోతే నాకు ఇక్కడ కొంచెం తక్కువనే అనిపిస్తుంది. నేను ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. మీరు 2 డేస్ తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 1 అవర్ పాటు అయితే మూత పెట్టుకుని రెస్ట్ ఇచ్చి తర్వాత మనం ఏ బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలనో ఆ బాక్స్లో అయితే ఎత్తుకోవాలి. అంతేనండి, హాఫ్ కేజీతో ఉసిరికాయ నిల్వ పచ్చడి అనేది తయారైపోయింది. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Like చేయండి.